Subscribe to my channel. And also press this bell icon.
So ఇక్కడ నుంచి త్రీ కిలోమీటర్స్ వాకింగ్ వెళ్ళి మన హాస్పిటల్ తరఫున కామన్ పీపుల్ కి డైలీ వాకింగ్ నిర్వహించడం జరుగుతుంది. సో ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా అందరికీ
అందరికి నమస్కారములు. ఎందుకంటే ఇప్పుడు తినాలా, ఏ ఫుడ్ తినకూడదు అనే ఆలోచనతో మనము నడచాలా. ఈ అవకాశం ఇచ్చిన రాజశేఖర్ సార్ గారికి నా యొక్క ధన్యవాదాలు.
విశ్వనాథ్ గారికి.
Three, two, one, release balloons. Go.
నా పేరు doctor G Rajasekhar Varma, consultant interventional cardiologist, Sri Sri holistic hospitals, Proddatur branch. Media మిత్రులందరికీ, ప్రజలకి ఈరోజు World Heart Day two thousand twenty five సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున వరల్డ్ హార్ట్ డే జరుపుకోవడం జరుగుతుందండి. ఎందుకు జరుపుకుంటాము అని అంటే, గుండెకు సంబంధించిన రోగాలు, గుండెకు సంబంధించిన రోగాలను నివారించడానికి తీసుకోవాల్సిన తగిన జాగ్రత్తలు సామాన్య ప్రజలకి తెలియజేయడానికి, ఈ సందర్భాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి హాస్పిటల్స్ తరఫున ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి ప్రతి సంవత్సరం ఒక రోజుని వరల్డ్ హార్ట్ డే లాగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ రోజు మన హాస్పిటల్ తరఫున త్రీ కిలోమీటర్స్ వాకింగ్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుందండి. సో ప్రతి సంవత్సరం వరల్డ్ హార్ట్ డేకి ఒక థీమ్ ఉంటుంది. ఈ సంవత్సరం థీమ్ వచ్చి don't miss a beat. అంటే రోజుకి లక్ష సార్లు మన హార్ట్ మన కోసము స్పందిస్తుందండి. సో ఆ లక్ష సార్లు స్పందించడంలో ఒక్క బీట్ కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అని అంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మనం హృదయాన్ని మనం మనకిచ్చే చిన్న చిన్న సంకేతాలని అర్లియర్ స్టేజ్లో ఎలా గుర్తుపట్టాలి అనే విషయాలని కామన్ పీపుల్కి, సామాన్య ప్రజలకి అవగాహన కలిగించడానికి ఈ సంవత్సరము ఈ థీమ్ని నిర్ణయించడం జరిగిందండి, don't miss a beat.
Prevention is better than cure అంటారు. అంటే నివారణే ము- ప్రథమైన ముఖ్యమైన చికిత్స. నివారణ కంటే గొప్ప చికిత్స లేదు. సో గుండె సంబంధించిన రోగాలను నివారించడానికి ఏం చేయాలి అంటే తగిన మంచి ఆహారపు అలవాట్లు, కూరగాయ, ఆకుకూరలు, మంచి ఫుడ్ తీసుకోవాలండి. ప్రాసెస్డ్ ఫుడ్, బేకరీ ఐటమ్స్, ఆయిల్లో తేల్చిన వస్తువులను తినడం తగ్గించాలి. ముఖ్యంగా తీసుకోవాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ స్టెప్ ఏంటంటే డైలీ ఫిజికల్ యాక్టివిటీ, రెగ్యులర్గా వాకింగ్ చేయాలి. తాజాగా జరుగుతున్న పరిశోధనలో ఏం తేలుతుందంటే పాతకాలంలో లాగా వయసు అయిన వాళ్ళకి మాత్రమే కాదు గుండె జబ్బు, ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన పైబడిన ప్రతి ఒక్కరికి ఈ మధ్యకాలంలో గుండె జబ్బులు వస్తున్నాయండి. అందులో ఏషియన్ పాపులేషన్, ఇండియన్ పాపులేషన్లో ఈ గుండె జబ్బులు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. సో వీటిని తగ్గించడానికి ఏం చేయాలి అని అంటే ఈ ఫుడ్ హ్యాబిట్స్ని, చిన్న చిన్న ఫుడ్ హ్యాబిట్స్ని మార్చడము, రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ. ఇప్పుడు సెడెంటరీ లైఫ్ స్టైల్ అయిపోయింది. రోజు కనీసం ముప్పై నిమిషాలైనా కానీ ప్రతిరోజు నడక అలవాటు చేసుకోవాలండి. ఇది ముఖ్యమైన విషయము. తర్వాత ఎర్లియర్ స్టేజ్లో గుండెకి సంబంధించిన ఆ, లక్షణాలని ఎలా గుర్తుపట్టాలి? హృదయం మనకు చిన్న చిన్న సంకేతాలు ఇస్తుందండి డైలీ లైఫ్లో. ముఖ్యంగా నలభై సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ ఈ విషయాల్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ చిన్న చిన్న సంకేతాలు ఏంటి అని అంటే నడిస్తే ఆయాసం రావడము, నడిస్తే ఛాతిలో నొప్పి, మంట లాంటిది రావడము, గుండె దడ, అల అలసట, చిన్న చిన్న పనులకే అలసట రావడం. ఈ చిన్న చిన్న సంకేతాలు కనుక మీరు మీ రెగ్యులర్ లైఫ్లో కనుక అబ్జర్వ్ చేస్తే దగ్గరలో ఉండే హాస్పిటల్ని, కార్డియాలజీని సంప్రదించి తగిన పరీక్షలు చేసుకోగలరండి. సో ఈ సంవత్సరం theme "Don't miss a beat". దీనికి సార్థకత కలిగించాలి అని అంటే ముఖ్యంగా మీడియా మిత్రుల ద్వారా సామాన్య ప్రజలకు తెలియజేయాల్సిన విషయం ఏంటి అని అంటే ప్రివెంట్ చేయడానికి ఏం చేయాలి, అర్లీగా మనము గుండె జబ్బుల్ని గుర్తుపట్టాలంటే ఏం చేయాలి, ఈ రెండు విషయాల్ని కామన్ పీపుల్కి మనం తెలియజేయాలండి.